మళ్ళీ ఇంకొకసారి ఏమన్నారంటే మీరు SV రంగారావు కాకానన్న అన్నారన్న. మీ పార్టీలో మంత్రి పదవి కోసం మీరు చేసే యాక్షన్కి మీరన్నా ఎస్వి రంగారావులు పెద్ద పెద్ద అవార్డులు ఏమన్నా ఉంటే మీ పార్టీ నాయకులకి ఇవ్వాలన్నా. మా కాకానన్నకి ఎప్పుడు పోరాట వీరుడు మా కాకానన్న. మీరు జైలుకు పంపించినా కూడా తప్పుడు కేసులు పెట్టి మాకందరికి మనోధైర్యాన్ని ఇచ్చి ఏం భయపడబాకండి, ఏం బాధపడబాకండి, నేను లేనని జంకబాకండి అనని పురుషులకే కాదు స్త్రీలకు కూడా ధైర్యాన్ని ఇచ్చినటువంటి మా కాకాని గోవర్ధన్ అన్న గారు చెప్పకూడు తిన్నాడని హేళన చేస్తారా అన్న? నాకు కిరాయి దాదా పాత సినిమా అనుకుంటా ఒక డైలాగ్ గుర్తొస్తుందన్న. రేపు మళ్ళీ అధికారం వస్తే కాకానన్న మంత్రి అవుతారు. ఇది ఒక డైలాగు గుర్తు రావట్లేదు. కొట్టానంటే దెబ్బ కింద పైన అబ్బా అనే డైలాగు ఒకటి కరెక్ట్ కాదు గుర్తు రావట్లేదన్నా. కిరాయి దాదా అనుకుంటా, నాగార్జున అనుకుంటా హీరో, చాలా రోజులు అయింది చిన్నప్పుడు ఎప్పుడో చూసేసి. అట్లా ఉంటుందన్నా మా కాకానన్న దెబ్బ. అన్నా వద్దులేనా, మా నాయకుడు అంటే మాకు ధైర్యం. ఆయన ఒక మంత్రిగా పనిచేశారు, మీకు తెలియదు కాబట్టి మీ పార్టీలో మీరు కొత్తగా వచ్చారు కదా, మీ పార్టీలో సీనియర్లు ఉన్నారన్న, వాళ్ళని అడగండి. వాళ్ళు ఏ నియోజకవర్గం ఇంకా పోతుంటారు, అక్కడ సమస్యల మీద మాట్లాడుతూ ఉంటారు. పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా కొంతమంది ఇక్కడ ఉండారు, పార్టీయే మాదని వాళ్ళు చెప్తుంటారు. వాళ్ళని మీరు సలహా అడగండి అన్న. అనా ఇకపోతే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మన్నేమన్నా తప్పు చేస్తుంటే మీరే ఎంక్వైరీ పెట్టించండి అన్నా. ఇకపోతే అన్నా మీరు స్వాతి ముత్యం ఆణిముత్యం అంటున్నారన్నా, మీరంటే చాలా గౌరవం ఉందన్నా. మీరు ఒక లెక్చరర్గా పనిచేశారని విన్నానన్నా. తర్వాత రాజకీయాల్లో ఎంపీపీగా వచ్చారు. తర్వాత కొన్ని విషయాలన్నా కావలికి వచ్చి మాట్లాడుకుందామన్నా. మీరు పా మాజీ మంత్రుల్ని ఎవరినో వాళ్ళకి మీరు బినామీలుగా ఉండి ఏదో పంగనామాలు పెట్టారని, ఒక ఈ ఈ కూటమి ప్రభుత్వానికి పార్టీలో ఉన్నటువంటి ఒక మాజీ మంత్రిని ఏదో వెన్నుపోటు పొడిచారని, ఇవన్నీ కూడా కావలికి వచ్చి మాట్లాడుకుందామన్నా. అజీజ్ అన్న గారి విషయం మర్చిపోబాకన్నా, మంత్రిగా రికమెండ్ చేయండి అన్న, మీరు అన్నీ వేసేసుకోవచ్చు అన్నా. ఇకపోతే చివరిగా మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ అన్న గారి గురించి ఒక మాట చెప్తానన్నా. ఆయన్ని నమ్ముకున్నటువంటి సుకుమార్ రెడ్డి గారు, ఆయన్ని ఒక సామాన్య కార్యకర్త నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయికి